Singareni collieries workers union ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య జన్మదినం సందర్భంగా ఆర్జీ వన్ ఏఐటియుసి ఆధ్వర్యంలో సింగరేణి ఏరియా ఆసుపత్రిలో ఏఐటియుసి నాయకులు పండ్లు పంపిణీ చేశారు. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమం అనంతరం ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కవంపల్లి స్వామి, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాసులు మాట్లాడుతూ నలభై ఏళ్లుగా కార్మిక వర్గం కోసం అంకితమై ఎర్ర జెండా నాయకత్వాన అవిశ్రాంతంగా పోరాడుతూ అనేక హక్కుల సాధనలో కీలక భూమికను పోషించిన సీతారామయ్యకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా యూనియన్ అధ్యక్షులుగా విశేష సేవలను అందించాలని వారు ఆకాంక్షించారు.
ఆయన దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా సింగరేణి కార్మికుల సేవలో ఉన్నారు. మన యూనియన్కి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీకి దాదాపు ఇరవై సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా, ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నారు. సింగరేణిలో అనేక సమస్యల పరిష్కారం కోసం నిత్యం కార్మికుల పక్షం వహించి మేనేజ్మెంట్కు వ్యతిరేకంగా, అటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి నికార్సైన కార్మిక నాయకుడు అమరజీవి మనుబోతుల కొమరయ్య గారి తర్వాత యూనియన్కు నాయకత్వం వహించి కామ్రేడ్ గట్టయ్య గారు, కామ్రేడ్ సీతారామయ్య గారు ఇద్దరు కూడా యూనియన్ పరిరక్షణ కోసం పాటుపడుతూ కార్మికుల సమస్యలకు ప్రతినిత్యం విప్లవాత్మక పోరాటాలు చేస్తూ పరిష్కరిస్తున్నటువంటి నాయకులు. ఈ సందర్భంగా మరొక మారు వాసిరెడ్డి సీతారామయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్జీ వన్ ఏఐటీసీ పక్షాన వారికి భవిష్యత్తులో ఆయురారోగ్యాలతో వారు వర్ధిల్లాలని, కార్మిక సేవలో ముందు ముందు ఇంకా అనేక కాలం పాటు ఆయన ఎర్రజెండా నాయకత్వాన పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తున్నారు.
ఈ కార్మిక క్షేత్రంలో అనేక హక్కులు సాధించడంలో ముందుండి పోరాడుతున్న నాయకుడు. అలాగే ఈ పదకొండవ వేతన ఒప్పందంలో జరగడం కూడా ముఖ్యమైన కీలక పాత్ర వహించిన నాయకుడు సీతారామయ్య సార్. వారు ఆయురారోగ్యాలతో అష్టావిషయాలతో మున్ముందు కూడా ఈ సింగరేణి కార్మికుల కోసం, యువ కార్మిక భవిష్యత్ కోసం అనేక రకాలుగా ఏదైతే ఈ గుర్తింపు సంఘంగా గెలిచినప్పుడు నలభై ఎనిమిది డిమాండ్ ఇచ్చినామో వాటన్నిటి పరిష్కారం కోసం పనిచేస్తూ కార్మిక వర్గంలోనే ఉంటూ కార్మికులకు సేవ చేస్తూ ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ.
సందర్భంగా ఏఐటియుసి కార్యకర్తలు ప్రకాష్ రక్తదానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి ఎల్లాగౌడ్, సిపిఐ ఏఐటియుసి నాయకులు కె కనకరాజ్, ఎంఏ గౌస్, బండి మల్లేష్, తాని రాజుబాబు, దాసరి అనిల్, గుడిసెల నరేష్, ఉప్పులేటి తిరుపతి, వెంకటేశ్వర్లు, రాజు, లక్ష్మీనారాయణ, దాసరి శ్రీనివాస్, మిట్టపల్లి మొగిలి, ఉడ్నాల మల్లయ్య, తాళ్లపల్లి మల్లయ్య, పడాల కనకరాజు, తాళ్లపల్లి శ్రీనివాస్, కాంపల్లి జగదీష్, వినయ్, ఆఫీస్ కార్యదర్శి టి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.